Hi friends, Narra sathish yadav ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
రోజు లోపల అంబాల మౌనిక పేరు మీద తిన్నది తాగింది పేరుంటదా అని ఈ రామనామ స్మరణ ఏపిచ్చే దాతలు ఎవరయ్యా అంటే ఆత్మగల్ల అంబాల మౌనికవ్వ పేరు మీద మరి బిడ్డ అల్లుడు అందుల స్వప్న రవి, బిడ్డ అల్లుడు అనవేన నివ్య రాజు, బిడ్డ అల్లుడు కంకణాల సరిత నరేషు, మరి బిడ్డ అల్లుడు బండారి రోజా సిద్ధు, కొడుకు కోడలు ఆళ్ళ రాజశేఖరు అనూష, ఎర్రం సతీషు అనూష, మేనగోడలు పుట్ట మనీష, మరి మేనల్లుడు పుట్ట మహేషు నరేషు, వీళ్ళందరూ కలిసిన ఇన్న ఆత్మగల్లాటువంటి మౌనిక పేరు మీద రామనామ స్మరణ ఏపించినందుకు చనిపోయిన మౌనికకు సరగలోకం లోపల సక్కంగా నిద్రపట్టాలి. మరి అదే విధంగా ఎందరో కన్నవాడు తండ్రి గాని ఆత్మగల్ల కన్న తల్లి మౌనికవ్వ పేరు మీద ఇద్దరు బిడ్డలు, పెద్ద బిడ్డ సుష్మా, చిన్న బిడ్డ శ్వేత. అమ్మా నువ్వు ఎక్కడ వెళ్ళిపోతువే అమ్మా, తెల్లవారపోతూ ఊగే ఈడికి అగో 11 రోజులైపోయిందే అమ్మా. తెల్లారినాక ఎవరింటి వాళ్ళు ఉంటారే అమ్మో, మన ఇల్లు సిద్ధపోతుందే నావా. పెద్ద బిడ్డ సుష్మవ్వ, చిన్న బిడ్డ శ్వేతవ్వ, మమ్మల్ని ఒక్కసారి విడిచిపోదురాము. అమ్మాయమ్మా నా బిడ్డలారా, మీరు పుట్టినాడు నేను సంబరపడ్డ సంతోషపడ్డ బిడ్డో. నా పెద్ద బిడ్డకు సుష్మవ్వ చదువుకోవాలి, పేరుకు రావాలి, నా బిడ్డ ఉద్యోగం చేయాలి అని నేను ఎన్నో కోటి ఆశలు పడ్డనే బిడ్డ. నీ మీద ఎన్నో ఆశలు పెట్టుకున్ననే బిడ్డో. నేను తిరుగుడు చేయాలరా, నన్ను దేవుడు ఇవ్వలేదే బిడ్డ సుష్మవ్వ. నేనున్న నాటువలే మీ తోడబుట్టిన చెల్లె శ్వేతవ్వ ఉంటుంది బిడ్డో. మీ చెల్లె పైలవే బిడ్డ, నన్ను చూసుకున్నట్టు మీ చెల్లెను చూసుకోవే బిడ్డో. నా భుజం మీద కాబట్టి నీ భుజం మీద పెట్టిపోతున్న బిడ్డ సుష్మవ్వ, చెల్లె పైలవే. తోడబుట్టిన తోడు తోడు నీకు దొరకవే చెల్లెలాగా.
నాకు గంగొడ్డుకు ఇల్లు కట్టిండ్రా నా బిడ్డలాలో. అమ్మా నువ్వు ఎక్కడెళ్ళిపోతివే అమ్మా, నీకు ఆకలైన కడుపుకు అన్నం ఎవరు పెడతండ్రే అమ్మా, నీకు దూపలైన కడుపుకు నీళ్ళెవ్వరి తండ్రి అమ్మా. నా బిడ్డ సుష్మవ్వ, నువ్వు దూరదేశాన ఉన్నా గాని నా చిన్న బిడ్డ శ్వేతవ్వ నాకు సేవలు చేసింది నా బిడ్డ. నేను మంచాల పడుకొని ఉంటే నా సేవ చేసినవే బిడ్డు. నా చిన్న బిడ్డ శ్వేతవ్వ తలాపున కూర్చొని అమ్మా నువ్వు అన్నం తింటావా అని నువ్వొక్క మాట అంటే నాకు తిన్నా తినకున్నా గాని తిన్నంత విధవాయనే బిడ్డ శ్వేతవ్వ. కన్న తల్లోలే నువ్వు నాకు సేవలు చేసినవా నా బిడ్డ. పెద్ద బిడ్డ సుష్మవ్వ, నా సచ్చిన సావు నీకు తెలవనియ్యబాయనే. నేను అందరి నివాసి అడవి నీళ్ళ కట్టుకున్ననే బిడలాలంగా. ఓ అన్నా ఓరన్నా, నీ మీన కోడళ్ళు పైనవే అన్నో, నన్ను చూసుకున్నట్టు నీ కోడళ్ళు చూసుకోవే అన్నా. మా చెల్లె మౌనిక లేదా అని అన్నా, నువ్వు నా ఇంటి తోవలు బంధు పెట్టకురా అన్నో. నేను ఆడపిల్లల కన్నా ఇద్దరు బిడ్డల కన్ననే అన్నా, వాళ్ళు కాళ్ళ కడిగి కన్యాదానం వేసే బాకి నాకు లేరే అన్నో. వాళ్ళ నెత్తిల పిరికెడు అక్షంతలేసే బాకి నాకు లేకుంటే దేవుడు వేసిండు అన్నా. నేను బతకాలనాని తిరగరాని దావకళ్ళు తిరిగిండే అన్నో. నాకు ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టుకున్నా గాని ఏ దేవుడు నా ప్రాణాన్ని ఆపలేదే అన్నా. నా చెల్లెల్లారా, ఓ అక్కలార, ఓ అక్క మల్లక్క, ఓ అక్క భూలక్ష్మక్కో, అక్క నేను వెళ్ళిపోతున్నా అక్కలారా, నా బాకి తీరిందే అక్క, నా బండి ఒడిసిందే అక్కో. ఒక్క తల్లి కడుపులా నలుగురం పుట్టి అక్క నేను వెళ్ళిపోతున్నా అక్క. నెలకూకి పొద్దే పొడిసిందో మాయమ్మ, తల్లి పోయావా నీవు మల్లన్నా వస్తావే మౌనికా.
అయ్యో నెలగూకి పొద్దే పొడిసిందో మాయమ్మో, వెళ్ళిపోయావా నీవు మల్లన్నా నస్తావే మాయమ్మా.
నెలగూకి పొద్దే వలసిందో మాయమ్మ, వెళ్ళిపోయావా నీవు మల్లన్న రస్తావే మౌనిగా.
అయ్యో నువ్వు చెప్పిన మంచి మాట, నువ్వు చూపిన మంచి మాట మరవలేము మరవలేమమ్మో మాయమ్మా. వెళ్ళిపోయావా నీవు మల్లన్నా నస్తావే మౌనిగా.
నెలగూకి పొద్దే వలసిందో మాయమ్మ, వెళ్ళిపోయావా నీవు మల్లన్న రస్తావే మౌనిగా.
తూరుపు పొద్దు పడవడ పరిసిందో మాయమ్మా, వెళ్ళిపోయావా నీవు మల్లన్నా నస్తావే మౌనిగా.
నెలగూకి పొద్దే వలసిందో మాయమ్మ, వెళ్ళిపోయావా నీవు మల్లన్న రస్తావే మౌనిగా.
ఓ అవ్వా మౌనికవ్వా, నువ్వు ఇంకా కొన్ని రోజులు మంచంలో ఉన్నా గాని నీ దీవుల్లో మేము బతుకుతుమే అవ్వో, నీ సేవ మేము చేస్తుమే అవ్వా. మా కట్ట ఎవరు చూడాలి, మా బాధలు ఎవరు చూడండి అవ్వా. అవ్వా మౌనికవ్వో, మమ్మల్ని కొట్టేటోళ్ళ చూస్తావా అవ్వా, మమ్మల్ని తిట్టేటోళ్ళ చూస్తావా అవ్వో. ఆపద తిన్నాడు అవ్వ ఉండాలి, బాధ కలిగినాడు బాబు ఉండాలి అంటారు అవ్వా. నా బిడ్డలారా, ఓ బిడ్డ సుష్మవ్వ, ఓ బిడ్డ శ్వేతవ్వ, పండుగ తిన్నాడు పాపమ్మ తిన్నాడు, నా గోడకున్న ఫోటో కాడికి వచ్చి అవ్వా నువ్వు బతికుంటే మగు బట్టలు తెత్తువే అవ్వా అని నా ఫోటో చూసుకుంటే మీరు బాధపడతారా బిడ్డలారా. తూరుపు పొద్దు పడవడ
ఊగిందో.
మాయమ్మ,
తల్లి పోయావా నీవు మల్లన్నాడస్తావే మౌనిక.
ఊరు పొద్దు పడమడ మూగిల్లో మాయమ్మ వెళ్ళిపోయావా నీవు మల్లల్లాడస్తావే మౌనిక.
ఓ అన్న, ఓ నన్న, ఓ అక్క మల్లవ్వ, ఓ అక్క భూలక్ష్మవ్వ, మన తల్లి రాజవ్వ కడుపున నాలుగు చక్కరమాయి మనం పుట్టినవే. అన్నట్లకెళ్ళి నేను ఒక్కదాన్ని వాసిపోతున్నా అక్కలారా. నేనున్న నాటి వరే నా ఇద్దరు బిడ్డలు సుష్మవ్వ, నా బిడ్డ శ్వేతవ్వ ఉంటుంది పైన అక్కలారా.
ఏ ఆడదానికైనా కాలుకు ముల్లెరిగి కట్టగాల వచ్చిన్నాడు, ఆపదచ్చిన్నాడు, అప్పాది కత్తది, బాధ కలిగినాడు బాపాది కత్తడు, కాని కట్ట వచ్చిన్నాడు కన్న తల్లిదండ్రి ఆది కత్తరు. గాని నా బిడ్డలకు ఏ దేవుడు ఆదికి రాడు, ఏ దేవత ఆదికి రాడు. నేను సంబరపడేయల్లా, నేను సంతోషపడేయల్లా. దేవుడు నన్ను ఓర్వలేదు, నన్ను నమ్మలేదు. బిడ్డలారా, ఇక మీ కట్టము చూడరాను, మీ బాధ చూడరాను. నా కొడుక రాజకుమారు, ఆమె తోడ పుట్టిన తోడంటే 80 ఆవిడ వేన ఎందుగానే రాదు, 90 ఆవిడ వేన తోడ పుట్టిన తోడు ఒక్కడు దొరకది. ఓ నాదార వన్న మనది మూడు ముళ్ళ బంధము, ఏడడుగుల అనుబంధము, నీ తట్ట వాసి నేను వెళ్ళిపోతున్నా నాదా. ఓ బిడ్డలాలో, మీకు నేను ఎన్నడాదికి రాకున్నా ఆగో మీ పెళ్లి కావంగా, ఆగో నిండు పోలు లోపల అయ్యగారు కూర్చొని ఉండంగా, ఓ బిడ్డ సుష్మవ్వా, ఓ బిడ్డ శ్వేతవ్వా, అందరూ వచ్చిర్రు కానీ మీ తల్లి మౌనికను రమ్మాను, మీ బాపు రవ్వనను రమ్మాను, నీ కాళ్ళు కడిగి కన్యాదానం చేసి ఒక అయ్య చేతు లోపల పెట్టాలి బిడ్డో అనేటప్పుడు గానాడు మీరు మా అవ్వాలేదాని మగు దూరం అయిందాని బిడ్డో, నిండు పోలు లోపల బిడ్డ మీరు ఎడతర బిడ్డ, అయ్యో బిడ్డ లాలా, నేను పోతా ఉన్నా అవ్వన్న మాట మనిషిపోతార బిడ్డ, నా అయ్యో అక్కాలాలా, నా తమ్ముడా ఓదన్నా, నేను నా నాటులే, నా పిల్లలు బయలవు తమ్మి,
ఎత్తర బిడ్డ వయో బిడ్డ, నేను పోతా ఉన్నా, అవ్వ మాట మరి పోతల బిడ్డ, అయ్యో అక్కాలారా, తమ్ముడా ఓదన్నా, నేను నాటోనే
పిల్లల వైరవనామి మీ పిల్లల లేక ఇద్దరు పిల్లలను మీరు చూసుకొని వాళ్ళ కానీ రాలేదు
మీ పిల్లలు లెక్క నా ఇద్దరు బిడ్డలను మీరు చూసుకోండి. నేను వాళ్ళ కన్నా కానీ వాళ్ళ రాతగా రాలేదు. నా ఏ దేవుని గుళ్ళే ఎత్తి మందు వచ్చి ఓ తమ్ముడా ఓదన్నా నా అక్కలారా, ఇవాళ మా చెల్లె పిల్లలాని మీరు తినేది పెట్టుండ్రి, మీరు తాగేది పోయిండ్రి, ఎడ్డోళ్ళు నా బిడ్డలు ఎడతావు ఎయ్యకుండ్రి.
ఎంతమంది
దేవుని మీద మన్ను అయ్యా, ఆ దేవుడు రూపాయి నరుడు నమ్మపాయే, బాగి లేని దేవుడు నా బలగముల నలవాపిండు. అవ్వరావే అవ్వా, ఇక ఓ తల్లి రాజవ్వా, నీ కన్న కడుపే అవ్వా, నేను గండి పెట్టినాను, నీ కన్న కడుపే అవ్వా, నేను లూటి వేసినాను, ఇక బాబు వీరాతవ్వా, నేను పోతా ఉన్నా, నేను వెళ్ళిపోతా ఉన్నా,
నేను పోతా ఉన్నా, నేను వెళ్ళిపోతా ఉన్నా, బాబులే మల్లయ్య,
మన బాబునే మల్లయ్యా
ఆ బాబు వేయినాతోవా ఇక నాకు దొరికినది.
బాబు నాకు దొరికినది
నీ కడుపులోన
అందుకే అందరి కూలోనా నేను నాలుగు చెట్లు పుట్టి నేను నలుగుట్లా చిన్నదాన్ని, నేను పోతా ఉన్నా.
నీ కడుపులా నలుగురాము పుట్టి నలుగురు దాటినదాన్ని నేను పోతా ఉన్నా.
అందుకే అందరూ పాము కట్ట మందు ఉన్నది, తేలు కట్ట మందు ఉన్నది, కానీ మనిషి మనాది పెట్టుకుంటే ఏ మందు లేదన్నారు. ఓ మౌనిక, నా చిన్న బిడ్డ మౌనికవ్వా, నువ్వు ఏ రంది పెట్టుకున్నవే బిడ్డో, నువ్వు ఏ దారి నత్తవాని నీతో చూడు అన్నవే బిడ్డ. ఓ అక్క మల్లవ్వ, ఓ అక్క భూలక్ష్మి, నేను వెళ్ళిపోతున్ననే అక్కో. మనం ఒక్క తల్లి పిల్లల ముగ్గురు అక్క వెళ్ళాము. ఆ ఏడాదికి ఒక్కసారి బతుకమ్మ పండుగ నాడు మనం ఒక్కకాడ కూర్చొని ఓ చెల్లె మౌని కాని నోరారా అక్క
నోరారాక
చేతులు చేయించి
మాట్లాడుకున్నావు. నేను వెళ్ళిపోతా ఉన్నా,
వెళ్ళిపోతా ఉన్నా, వెళ్ళిపోతా ఉన్నా,
వెళ్ళిపోతా ఉన్నా.
వాళ్ళ అయిపోతూ ఆ బలగము లోపాల చెబుతారు.
ఇవాళ అయిపోతూ బలగము లోపాల బాగిని వీనాది, పండు వరిసినాది,
నా బాగి తీరినాది, నా పండు వరిసినాది,
ఇక పండు వరిసినాది, ఇక పంప వరిసినాది, అయ్యో అక్కాలారా, ఇక నేను పోతా ఉన్నా, ఇక వెళ్ళిపోతా ఉన్నా, ఇక బలగాన్ని వాసి నేను బాంధవులా వాసి చేతులు చేపి ఇక నేను పోతా ఉన్నా, ఇక వెళ్ళిపోతా ఉన్నా, ఇక అందరి వాస ఇక అన్నరారా
పండు వరిసినాది, వరిసినాది, నేను పోతా ఉన్నా, వెళ్ళిపోతా ఉన్నా, బలగాన్ని వాది బాంధవులావాది, నేను పోతా ఉన్నా, వెళ్ళిపోతా ఉన్నా, లలితావల్లి
నన్ను
నా అన్ననే ఓదన్నా, ఇక నేను పోతా ఉన్నా,
అలానే పోతన్నా, నేను పోతా ఉన్నా,
తర్వాత ఇది కానీ ఇది
ఇక నేను నారాజోలే,
నా ఇద్దరు బిడ్డలు అన్నో
నా ఇద్దరు బిడ్డలు అన్నో,
ఇక పైలవేనా అన్నా, ఇక నేను పోతా ఉన్నా, ఇక వెళ్ళిపోతా ఉన్నా,
నేను పోతా ఉన్నా, నేను పోతా ఉన్నా,
నా బిడ్డలను చూసుకోవే, నా బిడ్డలను చూసుకో,
వాళ్ళని పిలు వాళ్ళని. అక్క.
ఇక అక్కరావే, ఇక అక్కరావే,
ఎవరి నీ వాసినా
మళ్ళీ తర్వాత
దేవుడు నన్ను రమ్మని పిలిచిండు. ఇక బలగము లోపల నా వాకి తీరినది. రేపు తెల్లవారితే వరంగల్లకు వాళ్ళు పోతారు. నా ఇద్దరు బిడ్డలు నా ఇద్దరు బిడ్డలు
అత్తమ్మేది మీరు నువ్వే అత్తమ్మే నువ్వే మళ్ళా కదమ్మా.
రేపు రేపటికల్లా
నాకు పక్క జరగదు పక్క. ఓకే
నేనున్నానని చెప్పు ధైర్యం. మౌనిక, మరి ఎందరో కాలం వస్తున్నారు కానీ నా చెల్లె నాకు కాలం వస్తలేదు. నాకు కనుకనేమి ఇద్దరు అక్కలు ఒక చెల్లాని నేను సంబరపడ్డా, నేను సంతోషపడితే వీడికి నా సంబరం సరిబాగు నిండిందే అన్నయ్యో.
అందరు దూరం వాటి.
నేనున్న నాటోలే నా ఇద్దరు బిడ్డలు నీ ఇంటికి వచ్చిన్నాడు. నా అక్క నా చెల్లె పిల్లలాని నా మేనగోడల్లాని నువ్వు ధైర్యం చెప్పురా అన్నయ్యా. ఓ అన్నా ఓదన్నా, కొమ్మ మీది కోయిలమ్మా మా చెల్లె జాడ ఎప్పరమ్మా.
కొమ్మ మీది కోయిలమ్మ మా చెల్లె జాడ చెప్పరమ్మ.
అయ్యో కొమ్మ మీది కోయిలమ్మా మౌనిక జాడ ఎప్పరమ్మా.
కొమ్మ మీది కోయిలమ్మ మౌనిక జాడ చెప్పరమ్మ.
అయ్యో గంతులేసేలేగ దూడా నా చెల్లె జాడ ఎప్పరమ్మా.
గంతులే తెలియక చూడ మా చెల్లె జాడ చెప్పరమ్మ.
అయ్యో పైన తిరిగే రామచిలుక మా చెల్లె జాడ ఎప్పరమ్మా.
పైన తిరిగ రామశిలక మా చెల్లె జాడ చెప్పరమ్మ.
నీటిలోన చేప పిల్ల మౌనిక జాడ ఎప్పరమ్మా.
నీటిలోన జాబ పిల్ల మౌనిక జాడ చెప్పరమ్మ.
అవుతున్న పోతున్నా అన్న ఓదన్న నేనెళ్ళిపోతున్నా అన్నయ్యా.
పోతున్నా పోతున్నా అన్న ఓదన్న నేను వెళ్ళిపోతున్నా అన్నయ్య.
నేను రాక రాక నేను అన్ను నేను నీ ఇంటికి నేనంతే అన్నయ్యా.
రాక రాక నేను అన్నో ఇంటికి అన్నయ్య.
అయ్యో నా చెల్ల వచ్చింది అని నువ్వు సంబూరపడ్డావే అన్నయ్యా.
నా చెల్ల వచ్చిల్ల నువ్వు పడ్డాల చెల్లె.
మల్ల రాకిట్లా పండుగ పండుగ తిన్నాడు అన్ను.
మల్లరా గిట్ల పండుగ పండుగ తిన్నాడు అన్నో.
అయ్యో నా చెల్లె వత్తాది నా చూస్తావా అన్నా.
నా చెల్లె వస్తానని నా తవ్వ చూస్తావా అన్నో.
నా చెల్లె వత్తాది నా దారి చూస్తావా అన్నా.
నా చెల్లె వస్తానని నా దారి చూస్తావా అన్నో.
అన్నా నేనున్న నాటోలే అన్నా, నా బిడ్డలంతరే అన్నో.
నేనున్న నాటలే అన్నా, నా బిడ్డల సరే అన్నో.
ఇక నీ బిడ్డను చూసినట్టు నా బిడ్డల చూసుకో అన్నా.
నీ బిడ్డలు చూసినట్టు నా బిడ్డలు చూసుకో అన్నా.
ఆ ఎడిసేటి బిడ్డల అన్నా, నువ్వెడవనీయకే ఓదన్నా.
ఏడు బిడ్డల అన్నా, నువ్వెడలియక పోదన్నా.
ఆ సెల్లల్ల సెలకల్లా అన్నా, నువ్వు నాకిల్లు కట్టినవా అన్నా.
గంగా ఒడ్డుగా అన్నా, నాకిల్లు కట్టినవా అన్నా.
నాది పోయిన పోకటే ఆయే, నేను మళ్ళా తిరిగి రాకపోతే.
పోయిన పోగడే అన్నా, నేను మళ్ళా తిరిగి రాలే అన్నో.
చెల్లె కలగల్ల మొగమే చెల్లె, ఇది కలిగిన శృంగారం ఉండే.
కలగల్ల మొగవే చెల్లె, నీ కలిగిన శృంగారమే.
నీ ముద్దు మాటలు చెల్లె, అవి ముత్యాల మూటలే మౌనిక.
నీ ముద్దు మాటల చెల్లె, అవి ముత్యాల మూటలే మౌనిక.
నీ మాటలేలా దాసినావు, నీ చేతలేలా దాసినావే.
నీ మాటలేడా దాచినావో, నీ చేతలేడా దాచినావో.
కొద్ది కొద్ది.